హాయ్ ఫ్రెండ్స్, నిన్న 14/6/2024న ఒకటో క్లాసు వాళ్ళకి ఇలా ఆలు నేర్పారు. నేర్పిన తర్వాత APPLE Balu ఈ నేర్పారు.
Apple.
ఇవన్నీ పిల్లకాయలు రాశారు.
పిల్లకాయలు.
నెక్స్ట్ 1 2 3లు కూడా రాసిండు.
ఆలు.
దేవాన్సు, ఇవాళ నీకేం వర్క్ ఇచ్చారు?
నాకా? కాకాలు వరకు.
కాకాలు గాకాలు ఇచ్చారా? ఇంటి దగ్గర ఈ హోంవర్క్ చేసుకొని రమ్మన్నారా? ఇంటి దగ్గర చేయమన్నారా? ఒకసారి నీకు రాసిచ్చి నీ బోర్డు మీద రాయి. ఇదిగో చూసి రాయి, చదువుతా రాయి.
ఆ నుంచి రాయ్. కారమా? అదే ఫస్ట్ ఇది చూపించేది ఇది కదా.
మీరందరూ అట్టనే ఉండరా? ఇట్లా ఇట్లా రా. దేవుని చుట్టూ.
రాయి.
నాన్న, ఇది ఇదేంటిదా? కాకా కాకా ఇది గా గా గా.
అంతే, ఇంకొకటి ఉంది.
ఇని.
తర్వాత ఏంటిది అది?
ఇని ఇండియా ఇండియా ఇండియా.
ఇండియాను.
ఇండియా.
తర్వాత?
చచ్చాలు చచ్చాలు చచ్చా చా.
కింద రాయిరా.
కింద పైన కింద మా ఫ్రెండ్స్ నువ్వు
రాయి, చేచాలు రాయి.
చా. అదే చూపిరా. జా.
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 నీట్గా రాయాలి.
నీట్గా నువ్వు.
రాయ్.
రాయి.
జా జా రాయిరా. జా జా.
అలా.
అంతేలేరా? అంతే. ఇని.
ఇని.
ఒకసారి ఫస్ట్ కానీ చదువు ఒకసారి.
కా.
కా.
కా గ గా.
చ చ చ జ ఇని ఇని ఇని.
జ జ ఇన్యా.
చింటూ, ఇవాళ మీకు మేడం ఏం చెప్పింది నీకు?
ఏం చెప్పలేదు.
ఇలా ఏం చెప్పలే మీకు అసలు? నీకురా?
ఓకే.
నా చెప్పింది.
ఆ? వాళ్ళు చెప్పిందా? ఎన్నో క్లాసు నువ్వు?
బాబాయ్,
ఆ? ఫోర్త్ క్లాసా?
నేను 1 2 3 రాస్తా ఇరా.
ఫోర్త్ క్లాస్లో ఇంకా వాళ్ళు చెప్పడం ఎదురు మీకు? ఆ?
1 2 3 రాస్తున్నా ఫ్రెండ్.
మాయ్ బుజ్జి, నీకేం చెప్పింది మేడం?
మేడమా, అలు ఏబిసిడీలు, ఏబిసిడీలు, స్మాల్ లెటర్స్, 1 2 3లు.
ఆ. ఆ. ఆ? ఆ. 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 అవి రాయిపో నువ్వు.
నేను రాస్తా బాబాయ్, 1 2 3.
నీకు ఇవాళ మేడం ఏం చెప్పలేదు అన్నావుగా?
1 2 3.
అయినా 1 2 3 రా.
1 2 3లు కాదు, ఇవాళ నీకు మేడం ఏం చెప్పిందో నువ్వు అవన్నీ అక్కడ రాయాలి రేపు రాంచి అయినా కానీ.
నాకు 1 2 3 చెప్పింది మా మేడం. 1 2 3లు అలు.
1 2 3లు వాళ్ళు చెప్పిందా?
నా టీచర్ ఏం చెప్పిందంటే 1 2 3 అంట.
1 2 3లు చెప్పిందా?
నువ్వేం రాయకూడదు, నీకు రావు, సరేనా?
చిట్టి, నీకేం చెప్పింది ఇవాళ మేడం?
ఆపలకే తెలీదు.
చిట్టి ఏం చెప్పింది?
ఆమెకి ఏమి చెబుతున్నారు? హలో సార్, నా వాచ్ వచ్చింది, టైగర్ తెచ్చుకునేది ఇదిగో.
రాయండి ఎవరక్కడ.
బుజ్జి, నువ్వు రాయి బొమ్మాయి, నువ్వు రాయి, చదువుతా రాయాలి.
మచ్చా
ఏటి పెట్టేది తీసుకో.
గౌడదాలి
అంటే నాకు కొంచెం మచ్చా.
ఇప్పుడే తీసుకో. ఒరే, నాకేమున్నాయిరా?
అవి మొత్తం నేను.
చదువుతా రాయి
1 2 3
పెద్దగా.
5 6 7 8 9 ఇదిగోండి మా తిరిపేసుకుండేది. 10.
10. ఏబిసిడీలు రాయంగా.
నాకు కొంచెం ఒక తీరు
గీతలు గీపోతేలే, ఏబిసిడీలు రాయి.
ఎంతో ఒక్క తీసుకోవారా?
కదా.
చదువుతా రాయి, పెద్దవి రాయి.
A B C D E F G H
నిన్న కథ చూసుకున్నా తల్లి ఇలా.
చిట్టి రమ్మ.
I J K L M N O P Q R S T U V W X.